కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఎంఆర్ఓ ఆఫీస్ నందు ఎంపీడీఓ జి శివరామకృష్ణయ్య మరియు ఎంఆర్ఓ ఎస్ వెంకట నరేష్ ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని తహసీల్దార్ కార్యాలయం నందు నిర్వహించారు. ఈ కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం ప్రతి ఒక్క గ్రామం నందు ప్లాస్టిక్ నిషేధంపై ప్రతి గ్రామాన్ని పూర్తిగా ప్లాస్టిక్ నియంత్రణ గ్రామాలుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో రాబోయే రోజుల్లో రాష్ట్రమంతటా ప్లాస్టిక్ నియంత్రించే విధంగా ప్రతి ఒక్క సామాన్యుడి దృష్టికి తీసుకువెళ్లడానికి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిందని శివరామకృష్ణయ్య వెల్లడించారు. ఈ కార్యక్రమంలో రౌతులపూడి మండల వీఆర్ఓలు, సిబ్బంది, స్థానికులు పాల్గొన్నారు.
కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం రౌతులపూడి ఎండి ఆఫీసులు, ఎంఆర్ ఆఫీస్ దగ్గర మనం ఉండడం జరిగింది. ఇక్కడ సిబ్బంది అలాగే ఎంఆర్ఓ గారు అలాగే ఎండి గారు కూడా మన ముందు ఉండడం జరిగింది. ఇది రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అసలు అసలు ఏంటి సార్, అసలు ఈ ఉద్దేశం ఏంటి, ఈ ప్రభుత్వం చేపట్టడానికి ఒక మెయిన్ రీజన్ ఏంటంటే?
మనకి మన ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అని చెప్పి ఒక కార్యక్రమాన్ని చేపట్టి మన గౌరవ చీఫ్ మినిస్టర్ గారు ఇది ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో జరిగేలా చేయమన్నారు. అందులో భాగంగా ఈ శనివారం అంటే జూలై థర్డ్ సాటర్డే రోజున ప్లాస్టిక్ రహిత గ్రామాలుగా తీర్చిదిద్దాలని మరి సంకల్పించారు. దాని నిమిత్తం ఈరోజు మేము ఎంఆర్ఆర్, ఎంపీడీఓ అయిన నేను సిబ్బందితోటి మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ప్రతి వీధి వీధికి వెళ్ళి హ్యాండ్ పికింగ్ తోటి ప్లాస్టిక్ ఏరివేత కార్యక్రమాన్ని చేస్తాం. అదేవిధంగా ప్రతి షాపుకి వెళ్ళి ప్లాస్టిక్ కవర్లు అమ్మకాలు చేయొద్దని, వాడొద్దని ప్రజలకి చెప్పడం, వాళ్ళకి ఒక నోటీస్ రూపంలో ప్లాస్టిక్ నిర్మూలన గురించి ఆ నోటీసులో చెప్తూ ఓ నోటీసులు అవి జారీ చేసి మరి ప్రజలకి ప్లాస్టిక్ వాడితే ఎన్ని నష్టాలు ఉంటాయన్న దాని మీద అవగాహన కలిగించి మరి ఈ ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్గా మరి ఈ సీఎం గారు ఏదైతే చెప్పారో దాన్ని ఫాలో అవుతూ ముందుకు వెళ్తామని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
అలాగే రెండు వేల పదకొండు అలాగే రెండు వేల పదిలో అతి భారీగా దేశవ్యాప్తంగా కూడా ఈ ప్లాస్టిక్ నియంత్రణ కోసం ఒక పోరాటాలు, ఉద్యమాలు జరిగినాయండి. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఏ విధంగా అసలు ఈ ప్రదర్శనకి పూర్తిగా ప్లాస్టిక్ నిర్మూలించాలన్న ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు?
అంటే గ్లోబల్ వార్మింగ్ అంటే భూమి విపరీతమైన వేడితోటి ఉంటుంది. దానికి కారణమే ఈ ప్లాస్టిక్. నూట యాభై మైక్రాన్స్ లోపు ఉన్నటువంటి కవర్లు ఏవైతే వాడతామో అవి భూమిలో కలుస్తాయి. అయితే.